సోషల్ మీడియా సెలబ్రిటీలు, యూట్యూబర్లతో మొదలైన బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కేసుల పరంపర ఇప్పుడు టాలీవుడ్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇప్పటికే ఈ లిస్టులో టాలీవుడ్ స్టార్స్ విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్, హీరోయిన్ అనన్య నాగళ్ల చేరగా, ఇప్పుడు Tollywood big stars Nandamuri Balakrishna, rebel star Prabhas, Gopichand పేర్లు కూడా వినిపిస్తున్నాయి. Balakrishna హోస్ట్ గా ఆహా ఓటీటీలో స్ట్రీమ్ అవుతున్న అన్స్టాపబుల్ షోలో ఓ బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేయటమే ఇందుకు కారణంగా తెలుస్తుంది. రామారావు అనే వ్యక్తి ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. Fun eighty eight betting app కి Balakrishna, Prabhas, Gopichand ప్రమోషన్ చేశారని, ఈ ప్రమోషన్స్ వల్ల చాలా మంది డబ్బులు నష్టపోయారని ఫిర్యాదులో పేర్కొన్నారు రామారావు. అన్స్టాపబుల్ షోకి Prabhas, Gopichand గెస్టులుగా అటెండ్ అయ్యారు. ఈ ఎపిసోడ్ లో ఫన్ ఎయిటీ ఎయిట్ అనే బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేశారని, ఈ ఎపిసోడ్ చూసి బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకున్నారని, ఫన్ ఎయిటీ ఎయిట్ యాప్ లో బెట్టింగ్ ఆడి ఎనభై మూడు లక్షలు పోగొట్టుకున్నారని ఓ వ్యక్తి మీడియా ముందుకొచ్చాడు. ఈ క్రమంలో Balakrishna, Prabhas, Gopichand లపై కేసు నమోదైనట్లు తెలుస్తోంది. ఆహాలో స్ట్రీమ్ అయ్యే అన్స్టాపబుల్ షో చూసి Fun eighty eight betting app download చేసుకున్నానని, ఈ యాప్లో బెట్టింగ్ ఆడి ఎనభై మూడు లక్షలు పోగొట్టుకున్నానని వాపోతున్నాడు బాధితుడు.